అకాల వర్షాలకు సర్వం కోల్పోయిన కుటుంబాలను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని కోరారు జాతీయ SC ST committee member Jatoth Hussain Naik. Mahabubabad జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న కుటుంబాలను పరామర్శించి వారికి నిత్యావసర వస్తువులను అందజేశారు. వరదలు కొట్టుకుపోయిన ప్రతి ఇంటికి కలయి తిరుగుతూ వారిలో ధైర్యాన్ని నింపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారీ వర్షాలకు నష్టపోయిన కుటుంబాలను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని కోరారు.
ఏమైంది?
అన్నా అన్న నువ్వు జరగన్నా. ఇక్కడికి వచ్చింది సార్.
80లో పోయినా, 86లో ఇంటికి వచ్చిన, 90లో అంగన్వాడీలో చేరిన, ఇక మొన్న రిటైర్ అయినా.
కూడా తడిసింది, అది ఉంటుందా? అది చిన్న చిన్న కూలుతుంది, మళ్ళీ కూలుతుంది కదా, మళ్ళీ కూల 90%. మానుకోట జిల్లాలో ప్రకృతి విలయతాండం చేసింది. దాంట్లో చాలామంది, చాలా కుటుంబాలు, చాలా ఊర్లు కొట్టుకుపోవడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మానుకోట కాన్స్టిట్యున్సీలోని నెల్లికుదురు ఏరియా ఎక్కువ డ్యామేజ్ అయింది అని అందరూ అధికారులు చెప్తున్నమాట. అలాగే ఇక్కడ రావిరాల గ్రామం ఇక మరి దయనీయంగా అయింది.
ప్రతి ఇంట్లో పోతే మా ఇల్లు చూడు, మా ఇల్లు చూడు అనే పరిస్థితి. ఇల్లు చూడడానికి ఏముందాడా అని కూలిపోయే ఉన్నాయి సగం. దాదాపు 10-15 ఇల్లు మ్యాక్సిమం డ్యామేజ్ అయినాయి. కొన్ని పాత ఇల్లు దాదాపు ఈ 10-11 సంవత్సరాల చరిత్రలో ఇల్లు ఇచ్చిన దాకా లేవు కాబట్టి ఇల్లు కట్టుకునే స్తోమత లేక అనేక ఇబ్బందులు పడుతున్న మా ప్రజలు ఇప్పటికైనా అధికారులు మేలుకుంటారేమో, ఇప్పటికైనా మాకేమైనా మేలు జరుగుతుందని వాళ్ళ ముఖాలు చూస్తే కనిపిస్తున్న విధానం. ఎస్సీ కాలనీ అయితే ఏంది, ఇప్పటి వరకు మీరు నివేదిక ఇవ్వలేదని తిట్టడం జరిగింది వాళ్ళని. సాక్షాత్తు సిఎస్నే సీరియస్ అవ్వడం జరిగింది. అంటే మిత్రులారా చూడండి, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వ్యవస్థ ఏందో, ఇక్కడ ఉన్న పరిస్థితి ఏందో అన్నీ సమీక్షిస్తున్నా, అన్ని చూస్తున్నా. నేను నా నివేదిక తీసుకొని ఒక నేషనల్ ఎస్టీ కమిషన్గా నా నివేదికతో పాటు ఇక్కడ ఈ ప్రాంతం బిడ్డను నేను, ఇక్కడ నుండి నేను 2-3 సార్లు పోటీ చేసిన వాడిని. నా ఊరు గ్రామం కాబట్టి నా చేతను చూద్దాం, మా బిడ్డలను కాపాడాలి, చూడాలి అని ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఇది అయిపోయినాక కలెక్టర్తో చర్చిస్తా అని ఇక్కడ ఉన్న సిఎస్తో మాట్లాడతా. ఇక్కడ ఉన్న వాళ్ళని తక్షణమే ఈడ ఉన్న కింద ఏది మన లోతట్టు ప్రాంతాలు ఉన్న కిందికి డౌన్లో ఉన్న వాళ్ళకందరినీ వేరే దగ్గర భూమి ఇచ్చేటట్టు, ఆడకు పక్కా ఇల్లు ఇప్పించేటట్టు చేస్తానని, అలాగే పాక్షికంగా దెబ్బతిన్న వాళ్ళందరికీ నేను పక్కా గుడారాలకు చేస్తానా. చూద్దాం ఏమవుతుందో, ఇంకా ముందు ముందు ఇంకా మాట్లాడతా అని చూసేటివి ఉన్నాయి. ఇక చిన్న చిన్న నేను ఆర్థిక చిన్నగా ఏదైనా నిత్య వస్తువులు తేవడం జరిగింది. ఏదైనా బియ్యం ఏదైనా పాపం వాళ్ళకు చేదోడు వాదోడు ఉండాలని నా వంతు సాయం చేయాలని రావడం జరిగింది. చూద్దాం ఏం జరుగుతుందో, మిగతా అన్ని నివేదిక తీసుకుంటా ముందు ముందు చూస్తా.